మళ్ళా మన ఇంటి ద్వారా శ్రీ జగన్నాథ రథయాత్ర మహాపుణ్యము. మన ఇంటి ముందు శ్రీ జగన్నాథ స్వామి రథయాత్ర జరగడం అనేది జన్మ జన్మ పుణ్యఫలంగా లభించే అతి విశిష్ట దైవ భాగ్యము. శాస్త్రాలు, పురాణాలు మరియు మహాభక్తుల అనుభవాల ప్రకారం లభించే ముఖ్య ఫలితాలు. పాప విముక్తి, మనసు శుద్ధి. మన గల్లీ లేదా ఇంటి ముందు జగన్నాథ రథం వెళ్తే ఆ ప్రాంతమే పవిత్ర క్షేత్రంగా మారుతుంది. ఈ పవిత్ర కిరణాల వల్ల పాత కర్మ బంధాలు కరిగిపోతాయి. హృదయం భగవంతుని స్మరణలో నిర్మలమవుతుంది. గృహశాంతి, ఐశ్వర్యము. ఇంట్లో జగన్నాథ నామ సంకీర్తన జరిగితే కుటుంబంలో ప్రేమ, ఐక్యత పెరుగుతుంది. అనవసర కలహాలు తొలగిపోతాయి. ఆరోగ్యం, సుఖము, ఐశ్వర్యం లభిస్తాయి. వంశపారంపర్య పుణ్యము. ఈ సేవ ఫలితం కేవలం మనకే కాదు, మన పిల్లలకి, మన వంశానికి తరతరాలకు చేరుతుంది. పితృదేవతలు సంతోషించి దీవిస్తారు. భక్తి వృద్ధి, సదాచార జీవనం. ఇంట్లో భగవాన్ నామం మ్రోగినప్పుడు పిల్లల్లో ధార్మిక సంస్కారం పెరుగుతుంది. భక్తి వాతావరణం స్థిరపడుతుంది. రోజువారీ జీవనంలో కృష్ణ స్మరణ పెరుగుతుంది. సాక్షాత్ జగన్నాథ కృప. పూరి రథయాత్ర దర్శనం చేసినంత ఫలం మన ఇంటి ముందు జరిగే రథయాత్ర వల్ల లభిస్తుంది. సాక్షాత్ జగన్నాథ స్వామి మన గృహంలో ప్రవేశించి మనపై అపార కృప చూపినట్లు అవుతుంది. అన్న ప్రసాద మహిమ. రథయాత్ర సమయంలో జగన్నాథ మహాప్రసాదం పంచితే నూరు యజ్ఞాలు చేసినంత పుణ్యము. పేదలు, వృద్ధులు, పిల్లలకు అన్నదానం చేస్తే అపార మహాపుణ్యము. హరేకృష్ణ. ఎలా అంటే తల్లి, ఈ జగన్నాథ రథయాత్ర మీకు తెలిసి ఎక్కడ ఉంటాడో ఫస్ట్ మీకు తెలియదు.